రాజకుమారి ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అంట?
మా అమ్మకి బిర్యానీ పలావ్ తెచ్చేదానికి వెళ్తున్నాం.
అత్తమ్మ గీయడానికా? ఒక అరలో వేయచ్చు కదా,
అదే కార్లో ఎందుకులే ఇంకా అంతని పోయి ప్లేట్లు పెడదామని చెప్పి.
ఇల్లు ఇక్కడే కదా. సరే, మన బీఫ్ పచ్చడి చేసావు కదా, అది చూపి ఒకసారి.
అదిగో.
ఓకేనండి, మన రోజున రాజీ ఇంకా బీఫ్ పచ్చడి చేసింది, అదే మటన్ పచ్చడి లాంటిది. ఇంకా సూపర్గా ఉంది. ఇంక ఇప్పటికీ ఇంకా టూ డేస్ అవుతుంది. దీన్ని ఇంకా రెండు మూడు రోజులు రిలీజ్ చేసి తినాలి, ఉడకన్నా ఎలాగుంటుంది అని చెప్పేసి. ఓకేనా, ఒకసారి మూత తీసి చూపిస్తాను. ఇక్కడ పెడతా, అదిగోండి సూపర్గా ఉంది. ఓహో, కదిలించమంటున్నారా? కదిలిస్తానండి. సరేనండి, కదిలించి చూపిస్తాను మీకు ఎలాగుందని చెప్పేసి. ఇదిగోండి, ఇంకా స్పైసీగా ముక్కలు మాత్రం సూపర్గా ఉండే. మటన్ పిక్లీ వీడియో చూడాలనుకుంటున్నారా? చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ వీడియో వచ్చేసి ఇస్మార్ట్ నానిరాజు వ్లాగ్స్లో ఇంకా పోస్ట్ చేశాను అనమాట. టైటిల్లో లింక్ ఇస్తాను, చూసేయండి వీడియో తర్వాత. మూత పెట్టేద్దాం. సరే రాజీ, ఇంకా అత్తమ్మ దగ్గరికి వెళ్ళగా చాలా రోజులు అవుతుంది కదా.
వెళ్ళొద్దాంపా.
ఈరోజు ఎలాగైనా పలావ్ వండుకున్నాం కదా, అత్తమ్మకి ఇచ్చి అలానే అత్త బాగోగులు ఎలాగో అని చెప్పేసి చూసేసుకుని చూసి వద్దాం, సరేనా?
సరే.
రాజీ, ప్లేట్ వచ్చి దీంట్లో వేస్తున్నావా? దీంట్లో వేడి పోకుండా ఉంటుంది. ఓకే, తీసుకుని రా మరి బయటగా. టైం వచ్చేసి ఖచ్చితంగా ఇప్పుడు ఐదు మూడు అవుతుందండి సాయంత్రం. ఇంకా అత్తమ్మ దగ్గరికి వెళ్ళొచ్చిన కాంచి ఇంట్లో పనులు చేసుకోవాలి.
సుహాస్ నేను తీసుకో, తాళాలు వేస్తా ఇంటి.
ఇటు దాన్ని తాళం వేసావా?
వేసిన.
కిచెన్ కూడా తాళం వేసిరా, కిచెన్ కూడా తాళం వేసిరా. మేము వెళ్తున్నారా, బండి కాడ ఉంటాం.
సరే.
సుహాసిని హాయ్ చెప్తున్నానా? హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బుడ్డమ్మైనా కదా, నా కోసం ఒక లైక్ కొట్టండి. చెప్పురా. ఆ రెండింటికి తాళాలు వేసినట్టేగా.
చూస్తున్నాడు అండి. మా పుట్టింటికి అయితే వచ్చామండి. ఇంక ఇటు నుంచి మా ఇంట్లోకి ఎంట్రన్స్, ఇంట్లోకి వెళ్దాం.
వస్తున్నారమ్మా, అమ్మా వస్తున్నారు, వస్తున్నారు, వస్తున్నారమ్మా.
హాయ్ అప్పు.
పనులు చేసుకొస్తున్నామ్మా.
హాయ్ చెప్పమ్మమ్మ, హాయ్ చెప్పు.
అమ్మమ్మ నేనా?
నువ్వే
Bye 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 bye.
Bye అంటే వెళ్ళిపోతారు. హాయ్ అను.
కాయ కాయ
కాయా, ఓకే. నీ పేరేం పేరు?
వద్దరమ్మా.
వజ్రమ్మ. ఏ వజ్రాలు ఉన్నాయి నీ కాడా? ఓకేనండి. వంకాయలు చివరికి వచ్చినాయి.
అల్లా కమలాకాయ వంకాయలు రెండు కలిసి ఉన్నాయి.
కమలాకాయ, ఆహా అట్టంటావా?
కమల పిల్లలు ఇగో
దీంట్లోనా? కమల పిల్లలాగా కమల వంకాయలు సూపర్. అలానే పచ్చిమిర్చి, టమాటా మనం చూసానే ఇంకా రాలేదు, ఇవి ఇంకా టైం పట్టిద్ది. జామ చెట్టు
వచ్చానా పలావ్
మీ నాన్నకంటే పెట్టు అన్న.
మా
ఓకేనండి, మా అత్తగారితో అలా సరదా మాట్లాడుకొని ఇంకా మళ్ళీ బయలుదేరుతున్నాం ఒక గంట ఉండి. రాజీ వెళ్దామా?
వెళ్దాం వెళ్దాం.
సుహాసిని
ఆ మాట.
ఈ రాళ్ళు మొత్తం చేసి ఇక్కడ వేసుకుందాం రాజీ. తర్వాత పేడేసిన కొన్ని రోజులు ఎండిపోద్ది కదా, తర్వాత మట్టిలో కలిసిపోద్ది. ఓకేనా రాజీ? సుహాసిని నీళ్ళు కాగినాయి కానీ ఇంకా అన్నం పెట్టి నీళ్ళు పోయి
పెరుగన్నం పెట్టి స్నానం చేపిస్తా.
పెరుగన్నం పెడుతున్నావా? మీసాలు అతని మా అమ్మాయికి.
తెల్ల తెల్ల మీసాలు వస్తున్నాయి, నవ్వుతుంది.
సరే త్వరగా పిల్లల్ని నీళ్ళు పోయి మరి.
సరే బావా, ఎడిటింగ్ అయిపోయిందా?
అయిపోవచ్చింది.
సరే మరి.
రాజీ పొయ్యి మీద అన్నం కూర వండుతున్నావు ఏంది
ఆహా, నీళ్ళు పైన వేస్తున్నా అమ్మాయికి.
పిల్లలకా? అన్నం కూర పొద్దున వండింది ఉందిగా, సరిపోద్దిగా.
పొద్దున అంతే ఉన్నాయి.
సరే మరి నీళ్ళు పట్టాను మరి తేపాలకి.
పడతాలే అమ్మాయిని.
సరే మరి. అది చక్కగా భలే అరిచింది కదా ఇప్పుడు శబ్దం.
అవును.
ఇంకో కొయ్యలు ఉంటుంది మాయా, అది అరిస్తే ఇంకా ఎక్కువ అరిసిద్ది.
అనేది
నువ్వు అట్నే అరుతున్నావే.
మేము అంతా అరుస్తాం. అది అరిచినప్పుడల్లా అరిచామనుకో, మనం అరిచకుండా కొంచెం ఎక్కువ చేసి అంతే.
మీ అక్కయ్యా? సాసు బాబేడి?
అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు.
సరే అమ్మ ఇంటికి వెళ్ళొస్తా మరి నేను.
సరే.
ఓకేనండి, మన ఇంటికి అయితే వచ్చేసాము. అక్కడ ఉన్న ఇల్లు ఏమో రెంటిల్లు మాట, ఇదేమో సొంత ఇల్లు. అర్థమైందా? ఇంకా సాస్ బాబు కోసం వచ్చానమాట. సాస్ బాబుని తీసుకెళ్తాను. సాస్ బాబు ఏం చేస్తున్నావు చెప్తున్నానా? ఇప్పుడు దాకా ఆట ఆడుకున్నావా? మా చెల్లి పిల్లలు ఉన్నారండి, వాళ్ళతో ఇప్పుడు దాకా ఆట ఆడుకుంటున్నాడు. ఆశ్రితను ఆదర్శ్ గారితో. ఏం కూర ఈరోజు? ఉప్పా సియా. మా నాన్నగారండి. ఇంకా మా అమ్మగారు వచ్చేసి, అరే ఆదర్శ్ హాయ్ చెప్పరా. హాయ్. ఇంకా మా అమ్మగారు వచ్చేసి పిండి వంటలు చేస్తున్నారు మా చెల్లెల కోసం.
ఎప్పుడు మొదలు పెట్టామమ్మా పిండి వంటలు చేయడం?
మూడు గంటలు మొదలు పెడితే ఇప్పుడు కావాల.
మూడు గంటలు ఎప్పుడు మొదలు పెట్టావా? నూనె కూడా అడుక్కొచ్చిందిగా.
అయిపోతుంది.
సో ఓకేనండి, బొరుగులు చక్రాలు చేసేసింది మా అమ్మగారు అయితే. ఇంకా ఎలా చేస్తుందో చూద్దాం. ఇంకా దీంట్లో వేసుకొని పాతకాల పద్ధతిలో అయ్యేంటిమా ఒత్తే వాటిని చక్రాల గిద్దలతో ఇంకా రౌండ్ ఎప్పు చేసేయడమే.
చక్రాలు గిద్దలు
అది ఇరుక్కుని చూడు, సరిగ్గా కూర్చోలేదు. ఇప్పుడు వత్తు, లేదు నువ్వు వత్తేనా? మా అమ్మగారు కూర్చొని ఇంకా చాలా కష్టపడుతూ పొయ్యి కాడ సెకతో ఇంకా చక్రాలు చేస్తున్నారండి.
కాలు కాలు కాలు
ఇంక ఇలాగా బాగా పొంగుతూ ఉండే. తర్వాత వచ్చేసి ఇంకా చక్రాలు ఎలాగ ఉన్నాయి చూద్దామా. ఇదిగోండి చక్రాలు మాత్రం చాలా బాగుండే, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. అలా వేసుకొని చక్రాల గిద్దతో ఇంక ఒత్తే ఒత్తేయడమేనండి. ఒత్తేస్తే ఇలాగ వస్తాయి. తిరిగేద్దాం. ఓకేనండి, ఇంకా ఈ చక్రం తిరిగేసుకుంటే సరిపోద్ది.
ఎన్నో పడేస్తున్నారా?
ఏమా ఇంకా తాగేమంటున్నావు?
తిరగేసి పని కాదు, రకం కావాలి.
నీకేం టేస్ట్ కావాలంటే సరే.
ఆడేసి పైన బలమే ఉంది.
ఓకేనండి. ఆశ్రీ హాయ్ చెప్పు బేబీ. అండి మా అమ్మగారి డేష అక్కడ ఉంది, అది తీసుకుపోయి ఇస్తే చక్రాలు దాంట్లో స్టోర్ చేసిద్ది మాట. తీసుకుందాం. మా ఇదిగో మాటలో నొత్తేసింది. దీంట్లో పోసామా? అది దీంట్లో మొత్తం అలా వేసేసుకో బకెట్లో. అంతే. సాధు బాబు ఇంకరా మన ఇంటికి వెళ్దాం. ఎరా మూత కూడా పెట్టేసిండు మా అబ్బాయి. ఇంకరా వెళ్దాం రా మన ఇంటికి వెళ్దా. సాధు బాబు నాయన చక్రాలు ఇచ్చిందా? తీసుకుని రా పోదాం. ఏరా ఆదర్శ్ హాయ్ చెప్పురా మామా. వెళ్దాంపా.
ఇంకవా పాతే.
చెల్లి నువ్వు తేందు పాండి. పా ఇంటికి వెళ్దాం పా. ఓకేనండి, ఇంటికైతే వచ్చేసాం అమ్మ ఇంటికి నుంచి. ఇంకా సాధుబాబు శుభ్రంగా స్నానం చేయించేసి ఇంకా అలానే సుహాసిని కూడా శుభ్రంగా స్నానం చేసి ఇంకా భోజనానికి అయితే ప్రిపేర్ ప్రిపేర్ అయ్యామన్నమాట. రాజకుమారి ఏం కూరలో?
బావా మటను మళ్ళీ బోటి గోంగూర
ఆహా సరే మరి ఇంక అన్నీ లోన పెట్టేసుకున్నావు కదా, తలిపేసావా కిచెన్కి తాళం?
పెట్టే వేసిన తామే లేదు. ఎందుకు తిన్నాయి మొత్తం మళ్ళీ తీసుకెళ్ళాలి కదా కిచెన్ కోసం.
ఆహా సరే మరి, సరే భోజనం వడ్డించు మరి.
సరే
సుహాసిని దాని అన్నారా అమ్మ ఉదయం పలావ్ చేసింది కదా, దాన్ని అన్నా పలావ్ అన్నా? ఇక్కడ కూర్చోరా సాసు బాబు, అడు కూర్చో నువ్వు, అడు కూర్చో, అడు కూర్చో, అమ్మకాడు కూర్చో. అది వెరీ గుడ్. సరే రాజీ చాలు, ఎందుకు ఇంకా అంత వడ్డిస్తున్నావు, సరిపోద్దిలే. దిగి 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 వాళ్ళు చెప్పు నాన్న, వాళ్ళు చెప్పు. బడికి వెళ్తా రేపు పొద్దున్న నుంచి. రాజీ స్కూల్స్ ఎప్పుడు వీళ్ళకి పండుగలు అయిపోయినాయి ఇక ఉన్నాయా స్కూల్స్?
రేపు నుంచి పెడతారు అనుకుంటా.
వాడు చూడు ఏ అంటుండు, స్కూల్స్ అనే కలే.
స్కూల్ అనగులు ఆడాలి వచ్చిద్దయ్యా నీకు.
స్కూల్కి వెళ్ళా నాన్న ఏమంటావు? సుహాసిని పంపించానా? నువ్వు ఇద్దరు వెళ్ళరా? భలే ఓలే నీళ్ళు. నేను పోయానా? నేను వెళ్తున్నా, నేను బాగా నేను బొచ్చును మేడానికి వెళ్తున్నా. నువ్వు అలా నువ్వు అలా వద్దా వద్దా అని ఇక్కడ కోసావా?
కోసిన
అలానే రాజకుమారి ఇంకా మటన్ పిక్లీ చేసిందండి. ఆ కొంచెం రెండు ముక్కలే ఉన్నాయి. మటన్ పిక్లీ వీడియో చూడాలనుకుంటున్నారా? చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ వీడియో వచ్చేసి ఇస్మార్ట్ నానిరాజు వ్లాగ్స్లో ఇంకా పోస్ట్ చేశాను అనమాట. టైటిల్లో లింక్ ఇస్తాను, చూసేయండి వీడియో తర్వాత. ఇంక తిను, కలుపుకొని తిను. సీయనా? ఓ సీయ కావాలి వీడికి. ఇదిగో సీయ తిను. అది సుహాసినికి పెరుగుంది కదా,
సరే సుహాసినికి పెరుగు ఉంది మామూలుగా ఫస్ట్ టైం వస్తుంది పెట్టి.
నీకు కూడా కొంచెం తినండి సరేనా? తిని నిద్రపోండి సరేనా? నెమ్మగా ఎక్కువ వద్దు నాన్న జలుబు.
అబ్బో ఎంత వింటుంది.
తిని తిను, చెయ్యాలొద్దు, చి ఆడ పెట్టుకో చెయ్యి, తిను. ఎవరికి ముందు అయిపోయిద్దో పందెం పెట్టుకుందామా? ఇదిగో ఎవరు ముందు అయిపోయిద్దో. Challenge challenge challenge
దిట్టు అబ్బా దిట్టు తీసుకుంటున్నాడు బావుడు.
challenge challenge. Sauce start, one two three start. తిన్నా
తినండి తినండి. ఫోర్
తిను ఇంకా
చేది దడుచుకుంటారు.
ఒకసారి చెప్పేది.
రాజీ, పల్లెటూరులో పనులు తక్కువైపోయినాయి రాజీ.
అవును బావా.
ఎందుకంటే మనకి ఈ సంవత్సరం కాలం రాలేదు కదా, అందుకని చెప్పేసి పొరుగురు కూడా పని ఎత్తుకోవడానికి పోతున్నాం.
ఆ, ఆ,
ఆ పొరుగురు పోయినా కూడా పనులు ఉండట్లా, ఏం చేయాలి అర్థం కావట్లా.
ఆ.
మనకి దగ్గరలో వినకొండ కదా, మనూరు వచ్చేసి వినకొండ కదా, మా సిటీ అదే కదా.
మరి రేపు ఎక్కడికి వెళ్తారు? ఉమ్, ఆ,
ఇంకా రేపు ఉదయాన్నే అడ్డుగా అడ్డు మీదకి వెళ్తాను పనికి.
ఉమ్.
ఉదయం లేచి చీకటితో అనుకో రెండయ్యి, సరేనా?
సరే సరే బావా.
ఎన్ని రోజులు ఇంటిగా ఉంటాము, కాలం వచ్చినప్పుడు సొంత పనులు ఒప్పుకొని మనమే చేస్తున్నారు.
ఆ, అదే కదా.
అలాంటిది ఇప్పుడు పనులు ఎవరు చెప్పట్లేదు. నువ్వు చెయ్యాలి పెట్టగలరా, నువ్వు తిను, సరేనా? ఫోన్ చేసేసి పిల్లలు దొరికలేదు, పెరగన్నం పెట్టు.
సరే బావా.
వాళ్ళు ఈ కారం కొంచెం కారం ఉండదు అన్నం తినర్లే కానీ.
పెరుగు కూడా ఇక్కడనే ఉంది. మనం తిన్న తర్వాత పెరుగు కలిపి సుహాసిని కాన సాస్ బాబు తినిపిస్తారు.
పొద్దున్న చీకటితో లేసి అన్నం కూర వండి ఎటు పని అంటే అటు పోతాను.
సరే బావా. ఉమ్. తిన్నానా? పట్టు మా పట్టు మా పట్టే. నాయన మన ఇంటికి తినొచ్చావా?
హాయ్ చెప్పండి, హాయ్ హాయ్ చెప్పు.
హాయ్.
సరేనండి, రేపు ఉదయం కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. వీడియో వస్తే please like and subscribe. Bye bye.
Bye bye.
ఆపేపో, నీ పని అదేగా, ఆపు. ఓకేనండి, ఈ వీడియో ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే ఇంకా బీఫ్ పికిలీ పచ్చడి అయితే చాలా బాగా చేసిందండి రాజకుమారి అయితే. ఇంకా ఈ వీడియో వచ్చేసి మన కామెంట్ సెక్షన్లో అలానే ఇంకా టైటిల్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూసేయండి, ఓకేనా. ఇంకా మన ఛానల్ పేరు వచ్చేసి ఇస్మార్ట్ నారాయణ వ్లాగ్స్ అని చెప్పేసి సెకండ్ సెకండ్ ఛానల్ ఉంది. దాంట్లో అయితే ఇంకా మటన్ పికిలి ఇంకా వ్లాగ్ అయితే పూర్తిగా ఉంది, చాలా బాగా చేసింది, చాలా టేస్టీగా చేసింది. ఇంకా కామెంట్ సెక్షన్ ఉంది, ఇంకా ఒకసారి విజిట్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా. ఇంకా రెండు ఛానల్ వీడియోస్ వస్తూ ఉంటాయి. Bye bye.